అందరికీ నమస్తే అండి. భాష గురించి perni nani మాట్లాడుతున్నాడండి. జగన్మోహన్ రెడ్డిని అంట వాడు వీడు అని చెప్పి సంబోధిస్తున్నారంట. దానికి పేర్ని నానికి కోపం వచ్చింది. అసలు ఇది ఎక్కడ భాష? జగన్మోహన్ రెడ్డిని వాడు వీడు అంటారా? ఇది ఎక్కడ భాష? ఇది మీ పార్టీ అధికార భాషనా? అసలు ఎవరైనా ఇంత దారుణంగా మాట్లాడతారా? ఏ రాజకీయ నాయకుడు అనేది వాడు వీడు అని చెప్పేసి అని ఎవరో అన్నారంటే, ఒకవేళ నిజంగా అని ఉంటే కనుక వెనకాల ఒక టీవీ ఉంటుంది perni nani మాట్లాడే దగ్గర ఆఫీసులో, ఏ చూపించేద్దరు, అది మానేశారు, ఏ చూపించట్లా. ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు వాడు వీడు అనేసారు మమ్మల్ని, అందుకని చెప్పేసి మేము అనకూడదా? మరి నువ్వు నిన్న మాట్లాడినప్పుడు నారా లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడావా? నిన్నే కదా మాట్లాడింది. మాట్లాడు ఒకసారి, ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడతాడు మీడియాలో, కోట్ల మంది ప్రజలు చూస్తుండగా ఆడు వెళ్తున్నాడని మాకు ఏదో అంటున్నాడు, ఆడు వీడు అని మాట్లాడుతున్నాడు జగన్ గారి గురించి. నేను అనలేనా?
బాబాయ్ మరి పనికి మాలోడా, మీరు అధికారంలో ఉన్నప్పుడు అమ్మనా బూతులు తిట్టారా సొంట.
ఏరా ఒరే అని మిమ్మల్ని అనలేనా? మీ భాష.
వాడు వీడు కాదు, నీ అమ్మ మొగుడా, పోరంబోకి ఎదవా, లుచ్చా ఎదవా, రకరకాలు ఎన్ని బూతులు ఉన్నాయో లకారాలతో సంబోధించి మీ నాయకులు మాట్లాడాడు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏమని మాట్లాడాడు? ఏమని మాట్లాడాడయ్యా? లా కొడక అని చెప్పి సంబోధించాడు. అసెంబ్లీలో జోగి రమేష్, అప్పుడు ఎంపీ రఘురామకృష్ణరాజు గారు, అప్పుడు మీ పార్టీయే, అసెంబ్లీలో పోరంబోకి ఎదవా అని చెప్పేసి సంబోధించాడు. దానికి జగన్మోహన్ రెడ్డి లెగిసి నా మీద అభిమానంతో ఏదో అలా మాట్లాడాడు అధ్యక్ష అని చెప్పేసి అసెంబ్లీలో సమర్థించుకున్నారు. మీరా భాష గురించి మాట్లాడేది? ఆఖరికి చివరి ఆఖరికి మహిళల చేత కూడా బూతులు మాట్లాడించారు రోజా, లక్ష్మీ పార్వతి. వీళ్ళు ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అనేక రకాలుగా దూషించారు తప్పితే ఏ రోజైనా కానీ సంస్కారవంతంగా మాట్లాడారా? వాడు వీడని పక్కన పెట్టేసి. లక్ష్మీ పార్వతి అయితే లోకేష్ గారిని ఉద్దేశించి ఎప్పుడు మాట్లాడినా కానీ అదేదో బీపీ వచ్చి పోయేది అలాగే మాట్లాడేది, బూతులే. ఎవడు మాట్లాడేసాడే? జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి వాడు వీడు అని చెప్పి చూపించు. మరి నేను నువ్వేం సొంతపోసవా? నిన్న మాట్లాడేవు కదా నారా లోకేష్ గారిని ఉద్దేశించి వాడు వీడు అని చెప్పేసి. అంటే మీకే అంత పోయే కాలం ఉంటే, అంత పోయే కాలం మాట్లాడుతుంటే మాట్లాడతారు కొంతమంది. మాట్లాడిన వాడు చూపించాలి. ఇక్కడ ఏ నాయకుడు మాట్లాడాడు? జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి ఏ నాయకుడు మాట్లాడాడు? భాష గురించి మనం మాట్లాడాలి ఇక్కడ. మాట్లాడు
మళ్ళీ జగన్ గారికి సంస్కారం నేర్పుతానికి మాట. జగన్ గారి జీవితంలో మైకులు లేకుండా కూడా ఎవరిని ఆడు వీడు అని మాట్లాడు.
బాబోయ్,
మైక్ లేకుండా కూడా నాలుగు గోడల మధ్య కూడా ఆడు వీడు అని మిమ్మల్ని సంబోధించడు.
ఎల్రా సొంట చెప్పావు కానీ మేము చూసాం. మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన నాయకులు వాసిరెడ్డి పద్మ గారు కావచ్చు, లేదంటే రవిచంద్రారెడ్డి కావచ్చు, వసంత కృష్ణప్రసాద్ గారు కావచ్చు, లేదంటే డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు కావచ్చు, ఇంకా మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన నాయకులు ఉండవల్లి శ్రీదేవి గారు కావచ్చు, కథలు కథలుగా చెప్తారు జగన్మోహన్ రెడ్డి గురించి. నువ్వు ఏదో ఇక్కడికి వచ్చి డప్పు కొట్టేస్తే కాదు, పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని పచ్చి బూతులు అమనా బూతులు తిట్టమంటారు, తిడితేనే పదవులు. చంద్రబాబు నాయుడు గారిని తిట్టు, లేదంటే కొట్టు, కొడితే ఇంకా పెద్ద పదవి. అది డొక్కా మాణిక్యవరప్రసాద్ గారికి ఇచ్చిన ఆఫర్. అది అడిగిల్లి ఆ సంస్కారం గురించి, జగన్మోహన్ రెడ్డి సంస్కారం గురించి మీరే చెప్పాలి. అక్కడ దాకేందుకు? ఈ మధ్యకాలంలో ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారిని అడుగుడు కొట్టాడంట. చంద్రబాబు నాయుడు గారు కూడా కాదు, చంద్రబాబు. అయ్య బాబు, జగన్మోహన్ రెడ్డి సంస్కారం గురించి మాకు తెలీదా? సంస్కారహీనుల్లో మొట్టమొదటి ఉండే వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి. మీ పార్టీలో ఎంతమంది అసభ్యకరంగా మాట్లాడడానికి వాళ్ళని పెంచి పోషించేది జగన్మోహన్ రెడ్డి. నీచాతి నీచమైన వ్యక్తి, పరమ నీచమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడు ఈ భూప్రపంచంలో అంటే అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. పరమ దరిద్రుడు. తల్లిని చెల్లిని అడిగితే చెప్తారు, ఎవడో అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం గురించి తల్లిని చెల్లిని అడిగితే చెప్తారు. చెల్లి ఎప్పుడు గొల్లుని ఎడుతుంది రోడ్డు ఎక్కి. మా అన్నయ్య నన్ను వాళ్ళ సోషల్ మీడియా చేత రకరకాలుగా అమనాభూతులు తిట్టేస్తున్నాడు, నాకు అక్రమ సంబంధాలు అంటగడుతున్నాడు, నా పుట్టుక గురించి మాట్లాడిపిస్తున్నాడు, మమ్మల్ని అవహేళన చేస్తున్నాడు, మమ్మల్ని బాధ పెడుతున్నాడు అని చెప్పేసి ఆవిడ ఎప్పుడు మాట్లాడుతుంది, ఇప్పుడు కూడా మాట్లాడుతుంది ఆవిడ, రోజు మాట్లాడుతుంది ఆవిడ. సొంత చెల్లి చెప్పదు మా అన్న సంస్కారవంతుడు మంచోడు అని చెప్పేసి అని. అంత మంచి పేరు వచ్చింది అన్నకి. ఇక నువ్వు వచ్చి దెబ్బ భజన చేస్తూ ఉండాలి మాకు ఇక్కడ. ఆ ఉపన్యాసాలు నువ్వు మాకు చెప్పాలి. కాస్త సిగ్గు అనిపించట్లేదు perni nani. ఎవడే జగన్మోహన్ రెడ్డి తిట్టేసేది? చివిచ్చు ఎవడు తిట్టాడు? పైగా ఇక్కడికి వచ్చేసి ఉపన్యాసాలు మనకి అసలు ఎవరైనా మాట్లాడారా? అదే మీరైతే కనుక ఒకవేళ 29లో మళ్ళీ, అంటే సారీ 24లో మళ్ళీ మీరు వచ్చి ఉంటే కనుక ఈ పాటికి ఏ ఒక్కడు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు కానీ మీరు ఏదో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అలా మాట్లాడేవారు కాదు. ఇంకా పచ్చి అమనాభూతులు మాట్లాడేవారు మీరు. ఆ స్థాయికి దిగజారిపోతారు మీరు అంతా కూడా. భాష గురించి మీరు ఎప్పుడు కూడా మాట్లాడదు పేరు నన్ను గుర్తుపెట్టుకో.
ఆఖరికి ఎవడైతే జగన్ ఆడు అని మాట్లాడాడో ఆడి గురించి కూడా జగన్ గారు నాలుగు గోడల మధ్య కూడా ఆడు ఈడు అని మాట్లాడు, అతను ఆయన అని మాట్లాడతాడు.
బాబోయ్
మీలాంటి శత్రువుల గురించి కూడా మీరు మాట్లాడతారు.
అబ్బో
ఈ పక్కన ఆయనేమో 90% అంటాడు. ఎవడు
వద్దొద్దు. ఇగో ఈ మాటలన్నీ కూడా విని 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 చిరాకు వచ్చింది. నాలుగు గోళ్ళ మధ్యలో గారు అని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి అమరావతులు తిట్టేమంటున్నాడా? ఎవరు వద్దయ్యా, నేను చెప్పానుగా కుటుంబ సభ్యులు చెప్పరు జగన్మోహన్ రెడ్డి ఉత్తముడనో ఇంకొకడనో ఇంకొకడనో. పైగా భాష గురించి నువ్వే చెప్పాలి. నిన్న రప్ప రప్ప చీకట్లో ఎల్లోసి వచ్చాను లోకేష్ గారు అది ఇది అని చెప్పేసి అని మాట్లాడు. ఈ ఆలోచనకు నువ్వు కవర్ చేస్తున్నావా? కాస్త ఇంగిత జ్ఞానం లేదా నీకు? సిగ్గులేదా? పైగా మీ నాన్నగారికి ఒక మంచి పేరు ఉంది, నువ్వు ఎలాగ చెడగొట్టేసుకున్నావు లేదు పక్కన పెట్టేసి. ఇంకా మీ చిన్నతరపులోడు మీ పేరుని కిట్టు ఆడు గోదోడు, ఆడుకో తత్వం ఉంటాడు గోదోడు, ఆడు కూడా వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు రప్ప రప్ప అని చెప్పేసి అని. ఆడంత వాడు వయసు ఎంత వయసు, 27 సంవత్సరాలు 26 సంవత్సరాలు ఉన్నాయి. గోదనా కొడుకులందరికీ మైకులు ఇస్తావు, వాళ్ళందరికీ నీ తప్పు కాదులే చెప్తున్నా ఉదాహరణకి. ఆడికి రాజకీయాల పట్ల కనీస అవగాహన లేదు ఆడికి. మనం ఏం మాట్లాడే ఎలా మాట్లాడితే మనకు ఓట్లు వేస్తారని చెప్పేసి అని.
ఆ తొరుపల్లాడు వేసుకుని నీకు మాదిరిగానే ఇంకా. కాబట్టి భాషల గురించి సంస్కారం గురించి మీరు చెప్తే వినే స్టేజ్లో ప్రజలు ఎవ్వరూ లేరు. జగన్మోహన్ రెడ్డి అంటేనే ఒక బూతు. వైసీపీ పార్టీలో ఎవడ మాట్లాడినా పచ్చి బూతులు మాట్లాడతాడరా అనే పేరు ఇవాళకి ఉంది. నువ్వు కవర్ చేసుకొని మేము శుద్ధపూసలమే, మేము అమాయకులమి, మా అంత మంచోళ్ళు ఎవడూ లేడు, ఇలాంటి ఉపన్యాసాలు దయచేసి మాకు చెప్పొద్దు. ఈయన స్టేజ్లో కూడా లేము. ఈయన సరే ఎవడో నమ్మడు, ఎవడో నమ్ముతాడండి? అక్కడ దాకా ఎందుకండి, నిన్న కాక మొన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తాను దీన్ని, ఎందుకంటే తెలియాలి ప్రజలకు కూడా. నిన్న కాక మొన్న ప్రశాంత్ రెడ్డి గారిని ఉద్దేశించి వైసీపీ నాయకుడు, 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దారుణాతి దారుణంగా ఆవిడని ఉద్దేశించి నీచంగా ఆవిడ క్యారెక్టర్ గురించి మాట్లాడితే ఒక్క వైసీపీ నాయకుడు ఖండించకపోగా సమర్థించారండి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిందంటే తప్పే ఉందని చెప్పేసి సమర్థించే మీరు ఇవాళ భాష గురించి మాట్లాడుతూ మీరు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి మీరు ఉపన్యాసాలు చెప్తా ఉంటే మాకు దేంతో నవ్వాలో మాకు అర్థం కావట్లే. ఉపన్యాసాలు చెప్పొద్దు. పరమ రోత పార్టీ ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీయే. మేము చెప్పే మాటలు కాదు, జగన్మోహన్ రెడ్డి చెల్లి చెప్పుద్ది, అబ్బో మా అన్న ఎంత మా గొప్పతనం, మామూలు గొప్పతనం కాదు. ఇంకా చూసారు కూడా కాదా? పొద్దులెత్తే మన పార్టీ బూతులతో స్టార్ట్ అవుద్దా? అందరిని బూతులు తిట్టేస్తారా? మీరు ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డిని వాడు ఆడు అనేసారు. ఆడు అనేది నీ కోపం వచ్చేసిందా? అన్న వ్యక్తి ఎవరో చూపించవచ్చు కదా అక్కడ, అది చూపించడట, ఏదో ఊరికే వేసేయడమే. కాబట్టి ఏంటంటే ఇంక ఈ ఉపన్యాసాలు perni nani మానేసుకుంటే బాగుంటుంది. ఇంకా సొల్లు డైలాగులు చెప్పుకుంటా పోవాలంటే మేము కూడా ఒక 100 డైలాగులు చెప్తాం. ఓ తమ్ముడనో ఇంకొకడనో ఇంకొకడనో బోల్డు చెప్పొచ్చు. ఆ డైలాగులు గుర్తుపెట్టుకో.